వెలమ సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో నేడు తాటిపర్తి ప్ర‌భాక‌ర్ రావు గారు, రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ గారిని వివిధ ఎంక్వైరీస్ పేరుతో వారిని వేధిస్తున్నందుకు మేము అట్టి చర్యలను ఖండిస్తూ ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. తాటిపర్తి ప్ర‌భాక‌ర్ రావు గారు మా వరంగల్ జిల్లాలోని నీలకుర్తి గ్రామంలో జన్మించినటువంటి, నిరుపేద కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి. వారు 38 సంవత్సరాలు నిబద్ధతతో వివిధ హోదాల్లో పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేసి, వివిధ ముఖ్యమంత్రుల వద్ద కూడా పనిచేసి ఎన్నో రకాల ప్రశంసలు పొందినటువంటి వ్యక్తి. వారు చేసినటువంటి సర్వీస్కి అటు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ప్రెసిడెంట్స్ నుంచి వీరు అవార్డ్స్ పొందినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ ఫోన్ ట్యాపింగ్లో పాల్గొనడని వారిని వివిధ రకాలుగా వేధించడం జరుగుతుంది. ఒక వెలమ కుటుంబంలో పుట్టినందుకే వారిని వేధిస్తున్నట్టుగా మేమంతా భావిస్తున్నాం. ఎందుకంటే గతంలో అతనిపై ఎలాంటి ఎంక్వైరీస్ కానీ ఎలాంటి రిమార్క్స్ కానీ లేవని చెప్పి అవార్డ్స్ ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వాలే ఈరోజు వారిపై లేనిపోని అపోహలతోటి వారిని ఇబ్బంది గురి చేయడం జరుగుతుంది. వాస్తవానికి ప్ర‌భాక‌ర్ రావు గారు మరి క్యాన్సర్ పేషెంట్, క్యాన్సర్తో వారు బాధపడుతూ ట్రీట్మెంట్కు అమెరికాకు వెళ్తే కూడా అక్కడ వారు ట్రీట్మెంట్ తీసుకొనియకుండా వారి వెంటబడి రప్పించి వారు వస్తాన్నా కానీ టైం ఇవ్వకుండా వారిని గురి చేశారు. ప్ర‌భాక‌ర్ రావు గారు వరంగల్ జిల్లా వాస్తవుడైనా కానీ నల్గొండలో వారు ఎస్పీగా పనిచేస్తున్న కాలంలో సిమీకి వ్యతిరేకంగా వారు పనిచేసి సిమి కార్యకర్తలను మట్టుబెట్టడంలో వారు కృతకృత్యులయ్యారు. దానికి రాష్ట్ర ప్రభుత్వము, సెంట్రల్ గవర్నమెంట్ కూడా ప్రశంసా పత్రాలు, అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. అలాంటి వ్యక్తి ఈవెన్ పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా చాలామందికి వారు ఆదర్శప్రాయులు, వారంటే అభిమానులు ఎందరో ఉన్నారు. 38 సంవత్సరాలు లేనటువంటి మచ్చలేనటువంటి వ్యక్తిపై ఈరోజు కులము వెలమ కులం అయినందుకు మాత్రమే వారిపై ఈ విధంగా చేయడం మేము అందరం ఖండిస్తున్నాం. ముఖ్యంగా ప్ర‌భాక‌ర్ రావు గారు ఒక ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ గవర్నమెంటు లేనిపోని ఎంక్వైరీస్ వేయకుండా వారిని ఇబ్బందులు గురి చేయొద్దని కోరుతున్నాం. ముఖ్యంగా గవర్నమెంట్ మారగానే ఈ అధికారులపై ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ, ఎంక్వైరీ చేస్తూ భయభ్రాంతులకు గురి చేయడం ఈ ప్రభుత్వానికి తగదని మీ సందర్భం తెలియజేస్తూ, మరి అటు రాజకీయ నాయకులు కొందరు, ఇటు వివిధ కులస్తులు కొందరు కూడా మా వెలమ జాతిని కించపరచడం జరుగుతుంది ఈ మధ్యకాలంలో. అలాంటి వారు ఖబర్దార్, మీరు ఏ కామెంట్ చేసినా కానీ మేము మాత్రం ఊరుకునేది లేదు.